Hi friends, welcome to our channel. Y S R Cheyutha నాలుగో విడత పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను అర్హత పొందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళల యొక్క అకౌంట్స్కి జగన్మోహన్ రెడ్డి గారు అయితే కంప్యూటర్ బటన్ నొక్కి డబ్బులను అయితే రిలీజ్ చేయడం జరిగింది. చాలామంది మహిళలు మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు పడలేదనేసి చాలామంది అయితే అనుకుంటున్నారు. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఈ పొదుపు సంఘాల్లో ఉంటారో అలాంటి వారికైతే ఈ అప్పులకు సంబంధించి ఈ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులను అయితే లాక్ వేయడం జరుగుతుంది. చాలామంది మహిళలకైతే ఈ వీడియోలో ఈ విషయం అనేది చాలా చక్కగా అర్థమవుతుందనేసి నేనైతే అనుకుంటున్నాను. పొదుపు సంఘాల్లో ఉండే మహిళలకు చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్స్ని అయితే మేనేజర్ గారు అయితే నిలిపివేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఒక ఐదుగురు సభ్యులు ఒకటిగా ఏర్పడి జూలై ఒకటో తారీఖున మీ యొక్క అప్పు మరియు పొదుపుకి సంబంధించిన డబ్బులను మీరు పేమెంట్ చేసినట్టయితే, కట్టినట్టయితే మీ యొక్క లాకులను అనేది క్లియర్ చేస్తారు. సో ఫ్రెండ్స్, అనంతరము మీరు వైఎస్ఆర్ చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను లాకు రిమూవ్ అయిపోగానే మీరైతే ఈ యొక్క అమౌంట్ని అయితే మీ యొక్క బ్యాంక్ దగ్గర తీసుకోవచ్చును. ప్రతి ఒక్కరు కూడాను ఈ సమస్యతోటైతే ఎక్కువగా బాధపడుతున్నారు. సో ఫ్రెండ్స్, దీనికైతే నేను చాలా చక్కగా స్ట్రైట్గా అయితే మీకు చెప్పడం జరిగింది. జూలై ఒకటో తారీఖున ఒక ఐదుగురు సభ్యులు మీరు కలిసి మీ యొక్క ఈ పొదుపు మరియు అప్పుకు సంబంధించిన పేమెంట్స్ని అయితే పేమెంట్ చేసి ఈ పథకాలకు సంబంధించిన లాకులను అయితే రిమూవ్ చేసుకున్నట్టయితే తప్పకుండా మీ యొక్క చేతికైతే ఈ చేయూత పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది వెంటనే మీకైతే డబ్బు రూపంలోనైతే అందుతుంది. సో ఫ్రెండ్స్, ఇలాంటి అప్డేట్స్ అయితే ప్రతిరోజు మన ఛానల్లోనే అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మన